అన్నయ్య, ఏమిటి ఫోటో?
మదన్ <laughs> ఎలా ఉన్నాడు? చాలా స్మార్ట్ గా ఉన్నాడు కదా. ఊరికేనా లండన్ లో బిజినెస్ మేనేజ్మెంట్ చదివించింది. వచ్చే వారం వచ్చేస్తున్నాడు.
అది సరే, వీడి ఫోటో ఇక్కడెందుకు తగిలించినట్టు?
నా బిడ్డ ఫోటో నా ఇంట్లో తగిలించకుండా వేరే ఎక్కడ తగిలించమంటావు? Catch my point.
బిడ్డ పెదనాన్న, కారులో దొరికిన అనాథ కదా వాడు.
అరే ఫోల్, అనాథ నువ్వు వాడిని అన్నట్టు వాడి చెవిని పడితే నిన్ను చంపేయగలడా?
అన్నయ్య, ఏదో వాడిని బాగా చదివించావు సరే, వాడిని నీ బిడ్డ అంటున్నావే, వాడు
నా యావదాస్తికి ఏకైక వారసుడు. Catch my point.
ఇదేమిటి నాన్న? పెదనాన్న, నన్నే మీ బిడ్డగా ఎంతో ప్రేమగా పెంచారే.
పెంచాను, కానీ నువ్వు పెరగలేదే. బుద్ధిగా చదువుకోరా అన్నాను, నువ్వు చదువుకోలేదు. బెంగళూరులో ఏ బారు నైట్ క్లబ్ వదలకుండా ఇష్టానికి తాగి తందనాలాడావు. కానీ మదన్ చక్కగా చదువుకున్నాడు, ఫారెన్ వెళ్ళాడు, వారసుడయ్యాడు.
అన్నయ్య, వాడెవడో అనాథ, కానీ రాము నీ తమ్ముడు కొడుకు, నీ రక్త సంబంధం.
అవునవును, నీ కొడుకు రక్తంలో బ్రాందీ విస్కీలు తప్ప ఇంకేమున్నాయిలే.
పెదనాన్న.
రే ఇలా చూడు, don't spoil my mood. నేను రిటైర్ అయిపోయేవాడిని. నెక్స్ట్ వీక్ మదన్ వచ్చేస్తున్నాడు. నీకేం కావాలన్నా వాడితో మాట్లాడుకో. ఇంతకు మించి నాతో ఏమైనా మాట్లాడదలుచుకుంటే కొండ మీద బంగ్లాకి వచ్చి కలుసుకో. మిస్టర్ శివకాశి.
అన్నీ రెడీ సార్. కొండ మీద బంగ్లాని మీరు ఒక్కసారి చూసి ఓకే అంటే చాలు. ఆ కారు కూడా రెడీగా ఉంది. వెళ్ళి చేరడానికి రాత్రి అయిపోతుంది. నేను కావాలంటే తోడు.
నోనో, నాకు తోడు నెక్స్ట్ వీక్ వస్తున్నాడు. Catch my point.
Sivakasi, ఏంటి పార్టీ మచ్చ?
మీకు పర్వాలేదు సార్, ఒకే రక్తం. ఈ రోజు కాట్లాడుకుంటారు, రేపు కౌగిలించుకుంటారు. నేను అలా కాదుగా, ఎనిమిది మంది ఆడపిల్లల్ని కానీ రక్తం వాసాలు ఇంకిపోయి కేవలం తోలు తిత్తిలే మిగిలాను. ఎక్కడ రక్తం దొరుకుతుందో ఆ చోటికి ఈ శివకాశి వెళ్ళి జలకలా అతుక్కుపోతాడు. You catch my point. వారు పోవడం నేను చూడాలి.
బ్లాడీ ఫూల్, ఏదో అనాథుణ్ణి పెంచాడు అనుకుంటే వాడి ఫోటో తెచ్చి నట్టింట్లో తగిలించాడు. రేపు వాడు ఊళ్ళోకి రాగానే ఆస్తి మొత్తం వాడి పేరు రాసి పారేస్తాడు.
ఏం డాడీ, మదన్ ఫోటో తీసేసి అదే చోట పెదనాన్న ఫోటో తగిలిద్దాం, పూలమాలతో అగరత్తులతో.
ఏమిటా వాగుడు? తాము
మళ్ళీ మదన్ అనాథుడే.
అయ్యో.
చచ్చిపోయాడు.
మా నాన్నగారు పెదనాన్నగారు రామలక్ష్మణులా ఎలా ఉండేవారో మీకే తెలుసు. పెదనాన్నగారికి కన్నీటితో శ్రద్ధాంజలి ఘటించే కంటే వారు కన్న కళ్ళని నిజం చేస్తేనే వారి ఆత్మకు శాంతి. కానీ వారు స్థాపించిన ఇంత పెద్ద వ్యవస్థకు ఎవరు బాధ్యత వహిస్తారు అని ఆలోచిస్తే
మా అన్నగారు ఏ కారణంతో నా కుమారుడు రామ్ గోపాలే తనకు వారసుడని చెప్పారో నాకు తెలియదు. ఏ వీలునామా వారు రాయనందువల్ల, రామ్ గోపాలికి పెదనాన్న కావడం వల్ల, రామ్ గోపాల్ మీద వారికి ఉన్న ప్రేమ వల్ల ఈ కంపెనీ ఎండి అనే పదవిని నా కుమారుడికి చట్ట ప్రకారం ఇస్తున్నాను. Meet your new M D Mister Ram Gopal. Welcome to Gopal and Madan group of industries.
మీరే ఓపెన్ చేయండి.
No no, నువ్వే ఓపెన్ చేయాలి. Come on, take this.
Good morning gentlemen. Sorry I have to barge in on your meeting like this. Let me introduce myself. మా డాడీ చనిపోయిన వార్త నాకు తెలియపరచని వాళ్ళందరికీ నేను ఎవరైంది బాగా తెలుసు. మిగతా వాళ్ళకి I'm Madan Gopal from London. Mister Venugopal గారి దత్తపుత్రుడిని. వారి చివరి వీలునామా ప్రకారం వారి ఏకైక వారసుడు. Sit down gentleman.
ఏకైక వారసుడివా?
Can you prove it? నువ్వు నడివీధిలో దొరికిన అనాథవని మేము నిరూపించగలం.
Quite possible. ఒకడు అనాథ కాదని నిరూపించడానికి కావలసిన ఒకే సాక్షి వాళ్ళమ్మ. నా తల్లి నాకు లేదు. కానీ నా తండ్రి చివరిగా రాసిన వీలునామా ఉంది.
ఆ నాకు తెలుసు ఇలాంటిది ఏదో ఒకటి ఉంటుందని.
జెంట్ల్మెన్, దీన్ని నమ్మకండి please.
Gentlemen, please sit down, take your seat. ఇక్కడెవరూ గారడీ విద్యలు చూపడం లేదు.
It's a forged document, నకిలీ.
మా డాడీ తరచు చెప్పేవారు, నా తమ్ముడు నందగోపాల్ మొరటివాడు మాత్రమే కాదు మూర్ఖుడు కూడా అని. అది నిరూపించుకున్నారు.
అవును సార్,
<laughs> అది జెరాక్స్ కాపీయే, ఇంకా చాలా కాపీలు ఉన్నాయి. కోర్టులో ఒరిజినల్ ఇచ్చిన తర్వాతే క్లియరెన్స్ కూడా తీసుకున్నాను. So please don't make a fool of yourself. మా డాడీ మీకు మీ అబ్బాయికి ఎన్నో లక్షలు రాసి పెట్టిన తర్వాత చనిపోయారు. అది తలుచుకొని సంతోషపడండి. And don't make trouble for me. Will you please get out?
రేయ్, ఎంత మాట అన్నావురా?
మేం బయటికి వెళ్ళకపోతే ఏం చేస్తావురా?
మేము వేరే రూమ్కి పోతాం.
Not necessary. Bhim, Bheem, throw this gentleman out. Not this one.
నన్ను కాదు, ఆ ఫ్యామిలీని.
రే మదన్, నీ అంతు తేలుస్తాను రా.
Well gentleman, మీరు ఇంకెవరైనా బయటకు వెళ్ళాలని ఆశపడేటైతే నా బాడీ గార్డ్ భీమ్ హెల్ప్ చేస్తాడు.
ఆ మంచి చక్రం సార్, మంచి చక్రం.
Gentleman, let me make one thing clear. నా ఆఫీస్లో ఎప్పుడూ ఎవరు సారా తాకూడదు.
ముప్పై ఏళ్ళుగా తమ నాన్నగారు నాకు తెలుసు. వారి సొంత లెక్కలన్నీ నేనే చూస్తుంటా.
బాజివే, మీరు ముప్పై సంవత్సరాలుగా రాస్తున్న అకౌంట్స్ నేను మూడే రోజుల్లో పూర్తిగా చూసేశాను. ఇంగ్లీష్లో మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్, తెలుగులో చిల్లర ఖర్చులు. ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు తేడా ఉంది.
సార్, ఒక మిషన్ని నమ్ముతున్నారు, మనిషిని నమ్మనంటున్నారే. ముప్పై ఏళ్ళు నేను మీ నాన్నగారి దగ్గర గొడ్డులా కష్టపడి తెడ్డులా అయిపోయింది తెలుసా
అదే ఆలోచిస్తున్నాను, మిమ్మల్ని ఎప్పటిలాగా పియ్యగానే ఉంచాలా లేక జైల్లో ఉంచాలా? Catch my point.
Sir? Sir పోలీసులకు మాత్రం అప్పగించకండి. నేను బిడ్డలు గలవాడిని. మొదటిది ఆడపిల్ల పుట్టిందని ఆశగా మహాలక్ష్మిని పేరు పెట్టాను. వరుసగా ఎనిమిది మంది ఆడపిల్లలు సార్, అష్టలక్ష్ములు సార్. అదేమిటో తెలియదు సార్, పెళ్ళాన్ని ఒక్కసారి ఓరగా చూస్తే చాలు వెంటనే పురుడే. ఎనిమిది మంది కూతుళ్ళ మీద ఒట్టేసి చెప్తున్నాను సార్, నేను దొంగిలించలేదు సార్.
పెళ్ళైందా?
పెళ్లి కాకుండా పిల్లలు ఎలా పుడతారు sir? Sir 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 sir
మీ గురించి అడగలేదు, మీ అమ్మాయిలకి అయిందా అని.
ఆరుగురికి కాలేదు, ఇద్దరు అమ్మాయిలకి అయింది. మూడో అమ్మాయికి మంచి సంబంధం దొరికింది, అది చెప్పాలని వచ్చాను సార్. మీకు మూడు బాగలేదు, నాకు టైం బాగలేదు.
అది సరే, అమ్మాయి పెళ్ళి ఎలా చేస్తారు?
పురోహితుడిని పెట్టి.
ఆ విషయం కాదు, మీరు జైలుకి వెళ్తే మీ అమ్మాయి పెళ్ళి ఎవరు జరిపిస్తారని.
అయ్యో
దొంగిలించానని ఒప్పుకోండి, పెళ్లి నేను జరిపిస్తాను.
సార్, నేను దొంగిలించలేదు sir.
You may go.
Sir ఓకే
బయటికి తగలడమయ్యా బాబు. భీమ్, రేపటి అపాయింట్మెంట్స్ పొమ్మని చెప్పానా? భీమ్, ఇందులో క్యాష్ ఉంది, జాగ్రత్తగా సేఫ్లో పెట్టు.
సార్, నంబర్ ఏమిటో నాకు చెప్తే నేను నీట్గా భద్రంగా లోపల పెడతా
భీమ్, శివకాశి గారు నంబర్ అడిగినా చెప్పొద్దు.
Yes boss.
Sir. ఈ శివకాశి ఒక విశ్వాసి,
విశ్వాసం అనే మాటకు అర్థం తెలుసా మీకు?
సుమారుగా తెలుసు.
ఖచ్చితంగా తెలీదు. చూపించదా? భీమ్,
Yes boss.
కిటికీ నుంచి బయటికి తూకు. Please jump out of the window.
Okay boss.
దబేల్. అయ్యా అయ్యా అయ్యా, ఖుషిగా ఉంది.
ఏమిటి సార్ దూకేశాడు?
అవును,
అయ్యా అయ్యా
ఏ
నేను యజమానిని, నేనేం చెప్పినా చేస్తాడు.
అయ్యా అయ్యా, ఖుషిగా ఉంది. అయ్యా అయ్యా, మళ్ళీ దూకమంటారా బాస్?
వద్దు, పైకి రా. చూసారా, ఇదే విశ్వాసం. మీ వల్ల అవుతుందా? ఓకే, ఇంకో వారం టైం ఇస్తున్నాను.
దూకడం ప్రాక్టీస్ చేయడానికా సార్? ఒక సంవత్సరం టైం ఇచ్చినా నేను దూకలేను సార్.
Bloody silly fellow I say. మీరు వెళ్ళొచ్చు.
సార్ ఒకేసారి పర్మనెంట్ గా పోమంటున్నారా?
సరే, దొంగిలించానని ఒక్కసారి నిజాన్ని ఒప్పుకోండి, మీ అమ్మాయి పెళ్లి నేను జరిపిస్తాను. Believe me.
Sir నేను దొంగిలించనే లేదు సార్.
చేసిన తప్పు చేసేసి లేదు లేదని అబద్ధం చెప్తున్నారు చూడు, అదే నేను సహించలేకపోతున్నాను.
అది కాదు సార్.
హలో భీమ్, ఇలాగే వచ్చేసావా?
Yes boss.
Sir ఏమిటి సార్ భలే పైకి వచ్చారు
నా తప్పే, నేనే పైకి రా అన్నాను. భీమ్, ఇతన్ని బయటకు విసిరిపారే.
సార్. సార్ ఇదిగా కాలర పట్టుకోదాం. అమ్మో నీయే. అయ్యే.